అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు వీరికి కుంభరాశి వర్తిస్తూ ఉంటుంది. వీరికి ఆదాయం చూసుకున్నట్టయితే పద్నాలుగు, వ్యయం చూసుకున్నట్టయితే మళ్ళీ పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. వీరికి ఈ రాశి వారికి కూడా మధ్యస్థంగా ఈ సంవత్సరం ఫలితాలని దా ఉండడం జరిగింది. వీరికి ముఖ్యంగా రవి అర్ధాష్టమంలో ఉండడం కారణం చేత కుటుంబంలోనూ సా సమాజంలోనూ మంచి సౌఖ్యత, అంటే వీరి యొక్క ఫ్రెండ్షిప్ లెవెల్స్ బాగా పెరిగి వీరి యొక్క సర్కిల్, ఫ్రెండ్షిప్ సర్కిల్ బాగా అభివృద్ధి అవుతూ ఉంటుంది. కుటుంబంలో కూడా స్థిరాస్తులు, ఇప్పటిదాకా వీళ్ళొకరి మాట వినేవాళ్ళు కాదన్నమాట. ఇప్పుడు వీరికి కొంచెము ఆ యొక్క శని ప్రభావం చేత కొంచెము నలుగురి మాట వినాల్సి వస్తుంది, పుణ్యక్షేత్ర సందర్శనం చేయాల్సి వస్తుంది. ఈ జీవితం ఎందుకురా బాబు, నేను ఎంత సంపాదించినా అంతా ఖర్చు అయిపోతుంది అనేటువంటి పరిస్థితి ఏరుకుంటారు. బాగా డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే వీరికి అర్ధాసమైన రవి కారణం చేత బాగా డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి ఆ అవకాశం ఉంటుంది. ధనధాన్యాలకు లోటు ఉండదు, కానీ కీర్తి ప్రతిష్టలు బాగా సంపాదిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త చాలా అవసరము. ఏలినాటి శని కారణం చేత ఆరోగ్యం చాలా దెబ్బతింటూ ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం చేత ఊపిరితిత్తులు, గుండెకు సంబంధించినటువంటి స్వల్పమైన రోగాలు వచ్చే, అధికంగా కాదు స్వల్పమైనటువంటి రోగాలు వచ్చేటటువంటి ఆ అవకాశం ఉంటుంది. మీరు చాలా మంచి వారు చెప్పాలంటే మీ మంచితనం వలనే మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బతీస్తూ ఉంటారు. మంచితనంతో కాకుండా యుక్త యుక్తమైనటువంటి ఆలోచనలతో సమయస్ఫూర్తితో పని చేయాలి. గౌరవం నిలబడుతుంది. కాకపోతే ఆర్థికంగా కొంచెం దెబ్బతింటూ ఉంటారన్నమాట. ఆర్థికంగానే మానసిక క్షోభ వహిస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పట్టిందల్లా బంగారం, ప్రమోషన్ వస్తూ ఉంటుంది. రా పై ఉద్యోగుల మన్ననలు పొందుతూ ఉంటారు. రాజకీయ నాయకులకు కూడా మంచి ఉత్తమమైన స్థానం అని చెప్పాలి. కాకపోతే ఏలినాటి శని కారణం చేత వ్యాపారస్తులకి కొంచెము కష్టకాలం అనే చెప్పాలి. అదేవిధంగా సినీ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి నూతన అవకాశాలు వస్తాయి, కానీ వాళ్ళు వాడుకోలేని దుస్థితి వాళ్ళకి కలుగుతుంది. అంతా శని ప్రభావం వలన వీళ్ళు కూడా ఈ యొక్క సంవత్సరము శనికి పూజలు చేసుకోవడం కానీ, ముఖ్యంగా ప్రతి శ్రీ శని త్రయోదశికి లేకపోతే మూడు నెలలు ఖచ్చితంగా కూడా ప్రతి పౌర్ణమికి కూడా శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించడం వలన ఖచ్చితంగా శుభ ఫలితాలని పొందుతూ ఉంటారు.